సరిత, నేనేంటనుకుంటున్నానంటే కొంచెమైనా సేవింగ్స్ ఉన్నాయి కదా, దానితో ఇన్వెస్ట్మెంట్ చేసిన యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్ లాంటిలో కొంతైనా లాభం వస్తుంది కదా, అది కూడా పోతుందేమో.
హ్మ్? మధు ఆంటీ, ఒక మాట వినండి. మీరు బిఎస్డిఏ అంటే basic service demat account. It's just like any other demat account. వాటిని మీలాంటి బిగినర్సే ఓపెన్ చేయొచ్చు. And the best part is mostly nil లేదా చాలా తక్కువ యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఉంటాయి. ఇంకా ఎవరి అకౌంట్లో అయితే రెండు లక్షలు డెట్ సెక్యూరిటీస్లో లేదా ఇంకో రెండు లక్షలు ఏదైనా ఇన్వెస్ట్మెంట్లో ఉన్నా సరే, ఇప్పుడు మనకు డీమ్యాట్ అకౌంట్ వల్ల లాభం కలిగింది కదా. ఇక ఏమీ ఆలోచించకుండా ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి.
కానీ ఇది సేఫే కదా?
సేఫ్ అంటే ఆంటీ, బిఎస్డిఏ సెబీ ఇంట్రడ్యూస్ చేసింది కాబట్టి సేఫ్టీ గురించి ఎలాంటి డౌట్ లేదు. హా, అయితే ఇంకో విషయం, ఎవరికైతే కేవలం ఒక డీమ్యాట్ అకౌంట్ ఉంటుందో వాళ్ళు మాత్రమే బిఎస్డిఏ ఓపెన్ చేయొచ్చు.
అవునా? వావ్ సిమ్రన్, నీకు చాలా విషయాలు తెలుసే.
కాబట్టి ఇప్పుడు ఆలస్యం ఎందుకు? తెలివైన పని ఏంటంటే మీరు కూడా ఇప్పుడు మీ ఇన్వెస్ట్మెంట్ జర్నీని N S D L basic service demat account open చేసి స్టార్ట్ చేయండి.